Rajanna Sircilla జిల్లా ముదిరాజ్ బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు దానవేని చంద్రం ముదిరాజ్, ముదిరాజ్ మహాసేన టీం జిల్లా ఉపాధ్యక్షులను. ముఖ్య విషయం ఏమనగా, మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముదిరాజ్ మహాసేన టీం ఏర్పాటు చేయడం జరిగింది. ముదిరాజ్ మహాసేన టీంలో ఉన్నటువంటి సభ్యులతో ఇప్పుడు పదిహేను ఇరవై మందితో ముందుకు తీసుకెళ్తున్నాం. మన జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజులందరూ ప్రతి శుక్రవారం మన రాజన్న సిరిసిల్లలో మహాసేన టీం అందుబాటులో ఉంటుంది. ఆఫీసు తీసి ఉంటుంది. మీ యొక్క సమస్యలు, మీ యొక్క ఇబ్బందులు ఏమైనా ఉంటే మన మహాసేన టీం ఆఫీస్కి వచ్చి చెప్పగలరు. మీ యొక్క సమస్య పైన దానికి సరైన మార్గం, ఏదైనా సమస్య ఉంటే సమస్యకు మార్గం చూపించబడును. ఇంకా ఎవరైనా మన పక్క ఊరు కానీ మన ఊరు కానీ తెలియజేసి మన సిరిసిల్లాలో మహాసేన టీం తరఫున సమస్యలు, ఒక ముదిరాజ్ కులానికి సంబంధించినటువంటి ఏవైనా సమస్యలు ఒక పార్టీలకు అతీతంగా ఒక ముదిరాజ్ కులం అనే అంశంతో ముందటికి వెళ్ళడం జరుగుతుంది. ఇలా ఎవరికి ఎలాంటి పార్టీకి సంబంధం లేదు. ఒక ముదిరాజ్ కులస్తులకు మాత్రమే ఇందులో ఉన్నటువంటి విషయాల గురించి కానీ ఇంకేదైనా సమస్య గురించి కానీ ఇక్కడ పరి పరిష్కరిస్తాం. ఏ సమస్య పైన గవర్నమెంట్ సంబంధించి కానీ ఇంకే సమస్యలు ఉన్నా కానీ పరిష్కరించుకోగలుగుతాం. ఇది కేవలం మన జిల్లా లెవెల్లో తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన జజ్జర్ సతీష్ అన్నకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఇంతకుముందు ఎట్లా అంటే విలేజ్ వైజ్గా కానీ మండల్ వైజ్గా కానీ ఏదైనా సమస్య వస్తే అక్కడి వరకే ఉండిపోతుండే, ఏ పరిష్కారం కాకుంటుండే. అందుకొరకు ఈరోజు ఈ జిల్లా లెవెల్లో ఉన్నటువంటి ఆఫీస్కి ఏదైనా సమస్య వచ్చి ఉంటే ఇక్కడ దాకా వచ్చి మీ యొక్క సమస్యను విన్నవించగలరు. దానికి సరైన పరిష్కారం మార్గం ఆలోచించుదాం.